రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే జనవరి 30, 2025. Welcome to my channel. మనం ఈరోజు అనంతపురం టమోటా స్టాక్ గురించి మరియు అనంతపురం టమోటా రేట్స్ గురించి మరియు తిరుపతి టమోటా రేట్స్ గురించి మరియు మదనపల్లి టమోటా స్టాక్ గురించి తెలుసుకుందాం. ముందుగా అనంతపురం టమోటా స్టాక్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ 15 కిలోల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ స్టాక్ పరంగా చూసుకుంటే 45,000 బాక్సుల దాకా వచ్చింది. అదే రేట్స్ పరంగా చూసుకుంటే సూపర్ టాప్ వచ్చి 180 రూపాయలు అమ్మారు. యావరేజ్ చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 దాకా అమ్మారు. అలాగే తిరుపతి టమాటా రేట్స్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ సూపర్ టాప్ వచ్చి 450 దాకా అమ్మారు. 50 రూపాయల నుంచి 450 దాకా అమ్మారు. అలాగే మదనపల్లి టమాటా స్టాక్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ స్టాక్ అనేది నిన్న కంటే భారీగా తగ్గింది. ఈ మండీల పరంగా చూసుకుంటే జీపీఆర్ మండి, టీవీఎస్ మండి, కేఏ మండి, సిఎంఎస్ మండి, ఎంఆర్ మండి కొద్దిగా కాయలు బాగా వచ్చాయి. మిగతా మండీలకంతా 2 లాట్లు 3 లాట్లు వచ్చాయి. అలాగే రేట్స్ ఏమాత్రం ఉంటాయి చూడాలి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.